సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలో గురువారం రోజు ధీరవనిత చాకలి ఐలమ్మ 129వ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ పరిధిలో గల మడ్ ఫోర్ట్లో దోబీ ఘాట్లో రజక సంఘం ఆధ్వర్యంలో, అలాగే న్యూ బోయిన్పల్లి స్థానిక రజక సంఘ నేతలు పెద్ద ఎత్తున చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు నిర్వహించారు. మడ్ ఫోర్ట్లో దోబీ ఘాట్లో ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా కాంగ్రెస్ నేతలు జంపన ప్రతాప్, బీజేపీ నేతలు భానుక మల్లికార్జున్, బిఎన్ శ్రీనివాస్ తదితర పార్టీల నేతలు కొబ్బరికాయలు కొట్టి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడారు. ఉద్యమ స్ఫూర్తిగా నిలిచిన ధీర వనిత చాకలి ఐలమ్మ పేరును సీఎం రేవంత్ రెడ్డి కోటిలోని మహిళా విద్యాలయానికి పేరు పెట్టారని ఈ సందర్భంగా తెలిపారు. చాకలి ఐలమ్మ పోరాట ఉద్యమ విశేషాల్ని కూడా శ్రీ గణేష్ వివరించారు. అలాగే బీజేపీ నేత భానుక మల్లికార్జున్ తదితరులు మాట్లాడారు. ఇదిలా ఉండగా న్యూ బోయిన్పల్లిలో రజక సంఘం నేతలు సత్యనారాయణ, యాదగిరి, బాలరాజు తదితరులు నిర్వహించిన ఈ జయంతి వేడుకలో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా పాల్గొని నివాళులర్పించారు. తదనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని సేవలు అందించారు.
రెడ్డి సాబ్ నడు. అన్నా లేలే, అయిపోయింది అయిపోయింది, డిశ్చార్జ్ అయ్యి వచ్చేసిన.
ఏం పని చెప్పు ఇప్పుడు.
నువ్వు నడు. లే లే లే, ఆలే ఆలే, అరే లే అరే.
జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి కంటోన్మెంట్ అందరికీ, అదేవిధంగా మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళ కమిటీ వాళ్ళందరికీ చెప్పడం జరిగింది.
మా పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు వేరే వేరే నియోజకవర్గంలో ఉన్నారు. తప్పకుండా ఒక ఎంపీ హోదాలో రావాల్సిందే. రాలేని పరిస్థితి అందరికీ కలిసి వీళ్ళ సమస్యల మీద దాని మీద మమ్మల్ని అధికారికంగా పోయి మీరు దండేసి రండి అని చెప్పడం జరిగింది. తప్పకుండా ఇంకా సమస్యలు కొన్ని చెప్తా ఉన్నారు. ఆ సమస్యల విషయంలో వీళ్ళకి సంబంధించిన ఈ సంఘానికి సంబంధించిన రజకులకు సంబంధించిన అన్నిటిగా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక 50 లక్షలు తన బడ్జెట్ వేయాలని కూడా కోరడం జరిగింది. తప్పకుండా దానికి సానుకూలంగా స్పందించిన ఎంపీ గారు మళ్ళీ త్వరలో మీటింగ్ పెడతాం. ఈ రోజు మొత్తం కాన్స్టిట్యూన్సీలో తిరుగుతూ ఉన్నాడు. కంటోన్మెంట్లో మమ్మల్ని రమ్మన్నారు కాబట్టి బీజేపీ నాయకులు రావడం జరిగింది. తప్పకుండా ఆ రోజు నిజాం వ్యతిరేకత అదే విధంగా రజాకార్ల గడగడలాడించినటువంటి వీరనారి.